ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుతున్నది షేక్ మస్తాన్బీ. ముఖ్యాంశాలు. అన్ని వర్గాల ప్రజలకు జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు తెలిసేలా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. Vijayawada ఉత్సవ్ కళలు, సంస్కృతి ప్రతిభకు వేదికగా నిలిచిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన బతుకమ్మ వేడుకలు 2 గిన్నీస్ వరల్డ్ రికార్డులను సాధించాయి. వార్తల వివరాలు. అన్ని వర్గాల ప్రజలకు వస్తుసేవల పన్ను జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు తెలిసేలా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ పేరుతో రాష్ట్ర ప్రభుత్వం చేపట్టనున్న కార్యక్రమం కోసం ఏర్పాటైన మంత్రివర్గ ఉపసంఘంతో ముఖ్యమంత్రి నిన్న గుంటూరు జిల్లా ఉండవల్లి క్యాంపు కార్యాలయం నుంచి దృశ్య మాధ్యమ విధానంలో సమీక్ష నిర్వహించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ ఈ రోజు నుంచి అక్టోబర్ 19వ తేదీ వరకు వివిధ రంగాల వారీగా ఆయా శాఖలు ప్రచారం చేపట్టాలని సూచించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు ఢిల్లీ వెళ్లనున్నారు. పర్యటనలో భాగంగా విశాఖపట్నంలో నవంబర్ 14, 15 తేదీల్లో భారత పరిశ్రమల సమైక్య సిఐఐ కలిసి నిర్వహించనున్న పెట్టుబడుల సదస్సుకు పారిశ్రామికవేత్తలను ఆహ్వానించనున్నారు. అనంతరం సాయంకాలం జరిగే CII partnership summit curtain raiser కార్యక్రమంలో ముఖ్యమంత్రి పాల్గొంటారు. అలాగే ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర మంత్రులు అమిత్ షా, నిర్మలా సీతారామన్తోనూ ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. Vijayawada ఉత్సవ్ కళలు, సంస్కృతి ప్రతిభకు వేదికగా నిలిచిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు అన్నారు. Vijayawada భవానీపురం పున్నమిఘాట్ గొల్లపూడి ఎగ్జిబిషన్ గ్రౌండ్లో గత రాత్రి జరిగిన సాంస్కృతిక కార్యక్రమాలను కేంద్ర మంత్రి తిలకించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ,
ఒక 10 ఉత్సవాలు కలిపితే ఎంత బ్రహ్మాండంగా ఉంటుందో ఆ స్థాయిలో Vijayawada ఉత్సవం జరగడం అనేది కేవలం Vijayawada ప్రాంతానికే కాదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా గర్వకారణం అని తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు Vijayawada ఉత్సవ తాలూకా స్థాయి జాతీయ స్థాయిలో ఈ రోజు ఉంది. ఎయిర్పోర్ట్ కూడా డెవలప్ చేశాం, ప్యాసింజర్స్ కూడా ఈ రోజు పెరిగారు. దానికి అనుగుణంగా ఇక్కడ పెద్ద టెర్మినల్ బిల్డింగ్ కూడా మరొక 2-3 నెలల్లో మనం పూర్తి చేయబోతున్నాం.
దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా ఆంధ్రప్రదేశ్లోని Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు. ఉత్సవాలు చివరకు చేరడంతో భక్తుల రద్దీ పెరిగింది. తెల్లవారుజాము నుంచే విశేష సంఖ్యలో భక్తులు అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇదిలా ఉండగా శ్రీశైలంలో దసరా మహోత్సవాల్లో భాగంగా గత రాత్రి శ్రీ భ్రమరాంబికాదేవి మహాగౌరి అలంకారంలో భక్తులకు దర్శనమిచ్చారు. ఆలయ ప్రాంగణంలోని అక్కమహాదేవి మండపంలో స్వామి అమ్మవార్ల ఉత్సవమూర్తులను నందివాహనంపై కొలువుదీర్చి అర్చకులు పూజలు నిర్వహించారు. హైదరాబాద్లోని సరూర్ నగర్ స్టేడియంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఆధ్వర్యంలో గత సాయంకాలం బతుకమ్మ వేడుకలను నిర్వహించారు. ఈ సందర్భంగా 1354 మంది మహిళలు భారీ బతుకమ్మ చుట్టూ చేరి లయబద్దంగా ఆడినందుకు అతిపెద్ద జానపద నృత్యానికి గాను 2 గిన్నీస్ రికార్డులు నమోదయ్యాయి. దీనికి సంబంధించిన ధ్రువపత్రాలను గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్ ప్రతినిధులు పర్యాటక శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావుకు అందజేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గిన్నీస్ బుక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు దక్కడంతో బతుకమ్మ ఖ్యాతిని ప్రపంచానికి చాటామని చెప్పారు. మహిళా ఆరోగ్య సంక్షేమమే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ లక్ష్యమని రాష్ట్ర జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు తెలిపారు. స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ కార్యక్రమంలో భాగంగా పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు ప్రాంతీయ ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన వైద్య రక్తదాన శిబిరాలను మంత్రి నిన్న ప్రారంభించారు. అనంతరం ఆయన మాట్లాడుతూ మహిళల ఆరోగ్య పరిరక్షణకు స్వస్థ్ నారీ సశక్త్ పరివార్ కార్యక్రమం ఎంతగానో దోహదం చేస్తుందని అన్నారు. వీటి ద్వారా మహిళలకు వివిధ రకాల స్క్రీనింగ్ పరీక్షలకు వీలుంటుందని చెప్పారు. తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామివారి సాలకట్ల బ్రహ్మోత్సవాల్లో భాగంగా గత రాత్రి మలయప్ప స్వామి గజవాహనంపై భక్తులకు దర్శనమిచ్చారు. భక్తజన బృందాల భజనలు, కోలాటాల నడుమ స్వామివారి వాహన సేవ కోలాహలంగా సాగింది. అంతకుముందు శ్రీదేవి భూదేవి సమేత మలయప్ప స్వామి స్వర్ణరథంపై ఊరేగారు. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. ప్రజాసేవ, సుపరిపాలనకు ప్రాధాన్యతనిస్తూ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ఎన్డీఏ ప్రభుత్వం భారత్ను అభివృద్ది చెందిన దేశంగా మార్చేందుకు కృషి చేస్తోంది. సేవా పర్వ పేరుతో ఆకాశవాణి విజయవాడ ప్రాంతీయ వార్తా విభాగం ప్రత్యేక కథనాలను అందిస్తోంది. జాతీయ విద్యా విధానం 2020 ద్వారా కేంద్ర ప్రభుత్వం ఆధునిక సమ్మిళిత భవిష్యత్తు కోసం దేశ విద్యా వ్యవస్థను ఎలా సన్నద్ధం చేస్తోందో ఈరోజు తెలుసుకుందాం.
గత 11 సంవత్సరాలలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలోని ప్రభుత్వం యువతకు నాణ్యమైన విద్య, వృత్తి నైపుణ్యం, ఉపాధితో పాటు విజయవంతమైన వ్యవస్థాపకులుగా మారడానికి అవసరమైన మద్దతును అందించి వారికి సాధికారత కల్పించింది. గత 11 ఏళ్లుగా పాఠశాలల నుండి విశ్వవిద్యాలయాల వరకు దేశీయ విద్యా వ్యవస్థ పురోగతి సాధించింది. నిపుణ్ భారత్ మిషన్, PM Shri పథకం, జాతీయ పాఠ్య ప్రణాళిక వంటి కార్యక్రమాలు విద్యా వ్యవస్థలో అంతర్జాతీయ ప్రమాణాలను తీసుకొచ్చాయి. పాఠశాల విద్య, సాంకేతిక విద్యతో సహా ఉన్నత విద్యలో వివిధ సంస్కరణలను తీసుకురావాలనే లక్ష్యంతో ప్రభుత్వం 2020 జూలైలో జాతీయ విద్యా విధానాన్ని రూపొందించింది. ఈ సంవత్సరం ఏప్రిల్ 29న న్యూఢిల్లీలో జరిగిన వైయూజీఎం కాంక్లేవ్లో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ప్రసంగిస్తూ 21వ శతాబ్దపు అవసరాలను తీర్చడానికి ప్రభుత్వం దేశ విద్యా వ్యవస్థను ఆధునీకరిస్తోందని పేర్కొన్నారు.
समान शिक्षा का मतलब है स्थान, वर्ग, क्षेत्र के कारण बच्चे शिक्षा से वंचित न रहे। इसलिए नेशनल एजुकेशन पॉलिसी का विजन ये है, देश का प्रयास ये है कि गांव, शहर, अमीर, गरीब, हर वर्ग में युवाओं को एक जैसा अवसर मिले।
ప్రభుత్వం చేపట్టిన ఇటువంటి చర్యలు దేశ యువతను బలమైన, అభివృద్ధి చెందిన భారతదేశానికి చోదక శక్తిగా మారుస్తున్నాయి.
ఈరోజు అంతర్జాతీయ అనువాదకుల దినోత్సవం నిర్వహిస్తున్నారు. ఒక భాషలోని భావాలను మరొక భాష మాట్లాడే ప్రజలకు అర్థమయ్యేలా కృషి చేస్తున్న వీరి సేవలను గుర్తించే ఉద్దేశంతో ఐక్యరాజ్యసమితి పిలుపు మేరకు ప్రతి ఏటా సెప్టెంబర్ 30వ తేదీన ఈ కార్యక్రమం జరుగుతోంది. ప్రపంచ అనువాద పితామహునిగా పేరొందిన గ్రీకు భాషలో ఉన్న బైబిల్ను లాటిన్ భాషలోకి అనువదించిన సెయింట్ జోరం వర్ధంతిని అనువాదకుల దినోత్సవంగా నిర్వహిస్తున్నారు. క్రీస్తుపూర్వం 420 సంవత్సరం సెప్టెంబర్ 30వ తేదీన బెత్లెహం నగరంలో ఆయన మరణించారు. వివిధ భాషల్లోని సమాచార వ్యాప్తి కోసం అనువాదకులు నిర్వహిస్తున్న పాత్ర పట్ల ప్రజలకు అవగాహన కల్పించేందుకు ఈరోజు పలు కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆంధ్రప్రదేశ్లో తగ్గించిన విద్యుత్ ఛార్జీలు నవంబర్ నుంచి అమల్లోకి వస్తాయని సాంఘిక సంక్షేమ శాఖ మంత్రి డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి తెలిపారు. గుంటూరు జిల్లా మంగళగిరిలోని తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నిన్న ఆయన మాట్లాడుతూ ప్రభుత్వం ట్రూడౌన్ పేరుతో కరెంటు ఛార్జీలు తగ్గించిందని అన్నారు. అధికారంలోకి వచ్చిన 15 నెలల్లో యూనిట్పై 13 పైసలు తగ్గించామని మంత్రి పేర్కొన్నారు. వాతావరణం. ఉత్తరాంధ్ర దాని పరిసర ప్రాంతాల్లో ఉపరితల ఆవర్తనం విస్తరించి ఉందని అమరావతి వాతావరణ కేంద్రం వెల్లడించింది. దీని ప్రభావంతో కోస్తాంధ్ర జిల్లాలో రానున్న 2 రోజుల పాటు తేలికపాటి నుంచి ఒక మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని వాతావరణ శాఖ అధికారి ఎం వెంకట్రావు తెలియజేస్తూ,
ఈ రోజు కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు అల్లూరి సీతారామరాజు జిల్లా, పార్వతీపురం మన్యం, శ్రీకాకుళం, కోనసీమ, కాకినాడ, తూర్పు గోదావరి జిల్లాలో 1 లేదా 2 చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ యానాంలో ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన గాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణలోనూ ఈరోజు రేపు తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు కురిసే అవకాశముందని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది. ప్రాంతీయ వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి. అన్ని వర్గాల ప్రజలకు జీఎస్టీ తగ్గింపు ప్రయోజనాలు తెలిసేలా ప్రచార కార్యక్రమాలు నిర్వహించాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు అధికారులకు సూచించారు. Vijayawada ఉత్సవ్ కళలు, సంస్కృతి ప్రతిభకు వేదికగా నిలిచిందని కేంద్ర పౌర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడు పేర్కొన్నారు. దసరా శరన్నవరాత్రి మహోత్సవాల్లో భాగంగా Vijayawada ఇంద్రకీలాద్రిపై కొలువైన కనకదుర్గమ్మ ఈరోజు శ్రీ దుర్గాదేవిగా భక్తులకు దర్శనమిస్తున్నారు.
హైదరాబాద్లో తెలంగాణ ప్రభుత్వం నిర్వహించిన బతుకమ్మ వేడుకలు 2 గిన్నీస్ వరల్డ్ రికార్డులను సాధించాయి. ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.